ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి ఇది ర్యాపర్ అంటారు, ర్యాపర్ కమ్ టవల్స్ అంటారండి. ఇది మస్లిన్ కాటన్ టవల్ అండి. నెక్ పిల్లో ఉంటుందండి, ఇది కాటన్ ఉంటుంది నెక్ పిల్లో. ఇది హెడ్ పిల్లో ఉంటుంది. న్యూ బోర్న్ కి బట్టల్లో ఇట్లా కట్టేటివి ఉంటాయండి. కట్టేటిది ఇందులో మీకు టాప్ అండ్ బాటమ్ ఉంటుంది. ఇది వెరైటీ చూడండి. ఇది ఇది six eighty rupees, three pieces, full with full, front open buttons ఉంటాయి. ఇది మీకు.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి బార్న్ బేబీకి సంబంధించిన కంప్లీట్ యాక్సెసరీస్ దొరికే ఒక హోల్సేల్ షాప్కి వచ్చినామండి. ఇక్కడ కంప్లీట్గా మీకు ఇంపోర్టెడ్ ఐటమ్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి Begum bazar లో ఉంటుందండి. Begum bazar అంటే మనందరికీ తెలుసు, కంప్లీట్గా హోల్సేల్ మార్కెట్ అనమాట. సో అలాంటి ప్లేస్ నుండి హోల్సేల్ షాప్, బెస్ట్ హోల్సేల్ షాప్ని తీసుకొచ్చినాను నేను. B for Baby అని చెప్పేసి మనకు అజీజ్ ప్లాజాలో ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది మనకు B for Baby అని చెప్పేసి అనమాట. ఒకసారి విజిట్ చేయండి, లేదా ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే మీకు ఫుల్ ఆఫ్ క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బార్న్ బేబీకి సంబంధించిన ఎలాంటి ఐటమ్స్ నీడ్స్ అవైలబుల్గా ఉంటుందో ప్రతి ఒక్క ఐటమ్స్ మీకు ఇక్కడ హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఈ వీడియోలో ప్రతి ఒక్క దాని గురించి విత్ ప్రైజెస్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.
Hi sir.
Hi sir,
So sir చెప్పండి సార్, మన బిజినెస్ ఏంటి, అసలు ఏమేమి ఉంటుంది ఇక్కడికి వస్తే, ఎక్కడ ఉంటుంది అడ్రస్?
మన బిజినెస్ సార్ ఇది న్యూ బోర్న్ ఐటమ్స్ అన్ని. న్యూ బోర్న్ చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి మీకు వన్ ఇయర్ వరకు ఉంటాయండి అన్ని.
ఓకే,
ఇది మనది చాలా పాత షాప్ అండి, ఫిఫ్టీన్ ఇయర్స్ షాప్ ఇది. ఇందులో మీకు మొత్తం అన్నీ మీకు ఇవన్నీ హోల్సేల్లో ఉంటాయండి. అన్నీ కొన్ని పీసులు సిక్స్ పీస్, కొన్ని ట్వెల్వ్ పీస్ అట్లా ఉంటాయి మీకు. కొన్ని సింగిల్ సింగిల్ ఏదైతే అవైలబుల్ ఉన్నాయో అది సింగిల్ కూడా ఇస్తామండి. ఇంకోటి మీకు ఇది వచ్చేసి అజీజ్ ప్లాజాలో లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మీకు లోవర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇది మీకు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు ఇక్కడ విజిట్ చేయండి.
ఏం పేరుతో ఉంటుంది సార్?
B for Baby అండి, shop name B for Baby, Aziz Plaza, lower ground floor అండి. ఇది
సో చెప్పండి సార్, మా దగ్గర ఇంకేమి?
మన దగ్గర ఏమేమి ఉండే ఒకసారి చూద్దామండి, అన్నీ ఒకసారి వివరంగా చూద్దాము. చూడండి, ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి ఇది ర్యాపర్ అంటారు, ర్యాపర్ కమ్ టవల్స్ అంటారండి. ఇది బాగా టూ ఇయర్స్ వరకు పనికి వస్తుంది. ఇది ఇందులో అన్ని దాంట్లో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇలా ఉంటుందండి. ఇది యానిమల్ ర్యాపర్స్ అంటారు ఇది. తర్వాత ఇది వచ్చేసి ఫర్ ర్యాపర్ ఉంటుందండి. ఇది మీకు వచ్చేసి ఇవన్నీ మీకు టూ ఫార్టీ రూపీస్ నుంచి ఉంటుంది. ఇది త్రీ నైంటీది అండి, ఇది త్రీ సిక్స్టీది అండి, ఇది ఇది టూ ఎయిటీది అండి. ఇది అన్ని వెరైటీస్ ఉంటాయి మీకు. హౌజరీ కాటన్ ఉంటుంది, ఫ్లీస్ మెటీరియల్ ఉంటుంది. ఓకే, తర్వాత మస్లిన్ కాటన్ ఉంటుంది. ఇప్పుడు మస్లిన్ కాటన్ నడుస్తుంది. ఇది ఉండి ఇది మీకు వచ్చేసి మస్లిన్ కాటన్ టవల్ అండి. ఇది six layers muslin cotton towel, చాలా బాగుంటుందండి ఇప్పుడు సమ్మర్లో మీకు. తర్వాత వచ్చేసి మస్లిన్ కాటన్ మీకు నాప్కిన్స్ ఉంటాయండి. ఇవి మినిమం ఇందులో సిక్స్ పీస్ తీసుకోవాల్సి వస్తుందండి నాప్కిన్స్. ఇందులో మీకు చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది బయో వాష్, ఆల్రెడీ వాష్ చేసి ఉంటుంది. ఇంకా దాని తర్వాత ష్రింకేజ్ అయ్యేది ఉండదండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇందులో ఎయిట్ పీసెస్ నాప్కిన్స్, ఇది మీకు వన్ థర్టీ రూపీస్. ఇది eight piece napkins one ninety rupees. ఇది ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పెద్ద సైజ్ అండి, ఎల్ సైజ్ అండి ఇది. తర్వాత ఇది మిటన్ బూటీ క్యాప్ సెట్ అంటారండి. ఇది ఇది ప్రీమియం క్వాలిటీ, ఇది రెగ్యులర్ క్వాలిటీ అండి. Seventy rupees and one forty rupees అండి. తర్వాత మీకు షాప్ కోసం తీసుకోవడానికి వేరే రేట్స్ ఉంటాయండి. ఇది పన్నెండు పన్నెండు పీసులు ప్యాక్స్ వస్తాయి, ఇట్లా పన్నెండు పన్నెండు పీసులు వస్తాయి. తర్వాత నెక్ పిల్లో ఉంటుందండి, ఇది కాటన్ ఉంటుంది నెక్ పిల్లో. ఇది హెడ్ పిల్లో ఉంటుంది. దాని తర్వాత మీకు ఇట్లా బిప్స్ ఉంటాయి, వాళ్ళు పాలు తాగుతూ ఉంటే జారకుండా ఉండడానికి. ఇవి మేడ్ ఇన్ థాయిలాండ్ బిప్స్ ఉంటాయండి. తర్వాత ఇది బూటీస్ ఉంటాయండి. ఇది మీకు ఈచ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇది ఈచ్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ప్రీమియం ఐటమ్ అండి ఇది. తర్వాత వచ్చేసి మీకు ఇది సాక్సెస్ ఉంటాయి, పన్నెండు పన్నెండు పీసులు సెట్స్ వస్తాయండి సాక్స్. ఇందులో మీకు two forty rupees, four forty rupees. ఇది సిక్స్ పీసు కట్టేటి వస్తాయండి, మిటన్ బూటీ కట్టేటి వస్తాయి ఇది మీకు. తర్వాత ఇందులో యాంటీ స్కిడర్స్ సాక్స్ వస్తాయి ఇందులో. తర్వాత మిటన్ బూటీ క్యాప్ వస్తుంది, ఇది మిటన్ బూటీ వస్తుంది. ఇది పరవడానికి బెడ్షీట్ ఉంటుందండి. ఇది four piece bedsheet M size ఉంటుంది. ఇది చాలా నర్సరీ ప్రింట్స్ ఉంటాయి, బాగుంటుందండి మీకు. తర్వాత ఇది డ్రై షీట్ అంటారండి. డ్రై షీట్లు ఇప్పుడు ప్రీమియం క్వాలిటీ ఉంది, రెగ్యులర్ క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ రెండు ఉంటాయండి. రబ్బర్ ఉంటుంది ఇది, ఓకే చిన్నదండి. తర్వాత స్మాల్ సైజ్ ఇదండి, హాఫ్ మీటర్ స్మాల్ సైజ్ ఉంటుంది. తర్వాత వన్ మీటర్ సైజ్ ఉంటుంది ఇంకోటి, ఇది వన్ మీటర్ అండి. ఇది ఏంటంటే ఇన్ని నెసెసరీ ఐటమ్స్ అండి ఇన్ని. ఎవరైనా వన్ మీటర్ సైజ్ ఉంటుందండి ఇది మీకు. ఓకే, ఇది one twenty one forty. Regular వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి. తర్వాత ఫ్రిల్స్ సాక్స్ ఉంటాయి, ఇది చిన్నపిల్లలకి అమ్మాయిలకి ఇది ఫ్రిల్స్ సాక్స్ ఉంటాయి. వచ్చేసి ఇది లంగోట్స్ ఉంటాయి. లంగోట్స్ చూద్దామండి. లంగోట్స్ ప్యాడెడ్ లంగోట్స్ ఉంటాయి. ఇది మీకు three ninety rupees five pieces, one sixty rupees, one ninety rupees twelve piece ఉంటాయి. ఇది మస్లిన్ కాటన్ లంగోట్స్, ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. మస్లిన్ కాటన్లో మీకు ప్యాడెడ్ ఉంటాయి, ఒక టూ టైమ్స్ అబ్జర్వ్ చేస్తాయండి ఇవి. ఇది four forty rupees five piece వస్తాయి. ఇది twelve piece muslin cotton without లంగోట్స్ ఉంటాయండి, three forty rupees twelve piece వస్తాయండి ఇందులో మీకు. తర్వాత ఇది బటన్ డైపర్ అని కొత్తగా వచ్చిందండి. బటన్ డైపర్లో ఇట్లా zero to twenty four months వరకు యూజ్ చేస్తారండి. ఎక్కడైతే మీకు మొత్తం సెట్ చేసుకోవచ్చు. ఇది సిక్స్ సిక్స్ పీస్ వస్తాయి, పదకొండు వందల ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి, ఫోర్టీన్ ఎయిటీ రూపీస్ వరకు ఉంటాయండి. ఇందులో వేరే వేరే క్వాలిటీస్ ఉంటాయి. తర్వాత చూద్దామండి, ఇది టవల్ అండి. ఇది టవల్స్ మీకు టూ ఫార్టీ రూపీస్ నుంచి ఫైవ్ ఎయిటీ రూపీస్ వరకు ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దామండి. ఇది బట్టల్లో వచ్చేసి న్యూ బోర్న్కి బట్టల్లో ఇట్లా కట్టేటివి ఉంటాయండి. కట్టేటిది ఇందులో మీకు టాప్ అండ్ బాటమ్ ఉంటుంది. ఇది three eighty rupees, three pieces వస్తాయి ఇందులో. సింగిల్ సింగిల్ రాదండి, minimum three pieces, six pieces, nine pieces, twelve twelve pieces అట్లా వస్తాయి. త్రీ ఎయిటీ రూపీస్ నుంచి సిక్స్ నైంటీ వరకు ఉంటుందండి ఇందులో. ఇది వెరైటీ చూడండి. ఇది ఇది six eighty rupees three pieces, full with full, front open buttons ఉంటాయి. ఇది మీకు ఇది అమ్మాయిలకి ఫ్రాక్ విత్ టైయింగ్ ఇది ఉంటుంది. ఇది అబ్బాయిలకి ఇది. తర్వాత ఇది అమ్మాయి అబ్బాయిలకి వేయొచ్చండి. ఇది frock full frock with front open full sleeves ఇది ఉంటుంది. ఇది ఎంఎల్ ఎక్స్ఎల్ వస్తుంది ఇది మీకు. తర్వాత ఇది మస్లిన్ కాటన్లో చూద్దామండి. ఎక్సలెంట్ బ్యూటిఫుల్ వచ్చినాయండి మస్లిన్ కాటన్లో. ఇట్లా త్రీ త్రీ పేర్స్ ఉంటుంది, ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది ఇది. ఇది మీకు ఫైవ్ ఎయిటీ రూపీస్ డజన్ వస్తుంది అండి. కట్టేది మల్మల్ కాటన్ అంటారు, మక్మల్ కాటన్ అంటారు. తర్వాత ఇది వచ్చేసి ఫ్రాక్, మస్లిన్ కాటన్ ఫ్రాక్. ఇది వచ్చేసి మీకు ఇది ఫైవ్ పీసెస్ సిక్స్ పీసెస్ అట్లా అవుతాయి. Five forty five eighty rupees అట్లా పడుతుంది. ఇది ten pieces eight eighty rupees పడుతుంది ఇది మీకు. ఇది టెన్ పీసెస్ మీకు ఇది ఎయిట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది డజన్ పడుతుంది అండి. ఇది ఫుల్ ఫుల్ రాంపర్ వస్తుంది, front front open full romper వస్తుంది. ఇది త్రీ పీసెస్ వస్తుంది, ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. తర్వాత ఇది ఫుల్ ప్యాంట్స్ ఉంటాయి, విత్ రిబ్ ప్యాంట్స్ ఉంటాయి. ఇది హాఫ్ రాంపర్ ఉంటుంది, half romper four twenty rupees, three pieces పడతాయి. ఇందులో మీకు కలర్ చూడండి, ఇట్లా త్రీ త్రీ పీసెస్ కలర్స్ ఉన్నాయి మీకు. ప్లేన్ వస్తుంది ఒకటి, స్ట్రైప్స్ వస్తుంది ఒకటి, ప్రింటెడ్ వస్తుంది. ఇది కలర్ చూసుకోండి ఇట్లా మీకు. ఇవన్నీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి ఎప్పుడు మీకు. ఇది సమ్మర్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇందులో అన్ని కలర్స్, చాలా కలర్స్ వచ్చినాయండి. ఇప్పుడు మీకు చూడండి కలర్స్ ఇవన్నీ ఒక పది నుంచి పన్నెండు కలర్స్ ఉంటాయండి మీకు అన్ని. ఓకే, అబ్బాయిలకి వేరే కలర్స్, అమ్మాయిలకి వేరే కలర్స్. షార్ట్స్ వచ్చినాయి, బ్యూటిఫుల్ షార్ట్స్ వచ్చినాయి. ఇట్లా షార్ట్స్ ఉంటాయి మీకు. ఇది కూడా పన్నెండు పీసులు వస్తాయి, సెవెన్ ట్వంటీ రూపీస్ డజన్ వస్తుందండి ఇది మీకు. ఇది అన్ని ప్రీమియం క్వాలిటీస్. ఇది తక్కువ ఉండేటువంటి మీకు క్వాలిటీ ఉండవు కాబట్టి మేము స్టార్టింగ్ నుంచి పదిహేను సంవత్సరాలు బట్టి మేము అన్ని క్వాలిటీ అమ్ముతామండి మేము ఇందులో. చూడండి వచ్చేసి ఇది వచ్చేసి స్వెటర్ అండి. ఇప్పుడు స్టార్టింగ్లో ఏంటంటే పుట్టినప్పటి నుంచి ఒక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ కొంచెం వామ్గా ఉండాల్సి వస్తుంది పిల్లలకి, ఈ స్వెటర్స్ వేస్తారు. తర్వాత ఇది స్వెటర్, ఇది పైనుంచి మీకు బట్టలు లెక్క కనబడుతుంది, లోపలంతా వామ్ ఉంటుంది. ఇది వచ్చేసి డ్రాయర్స్ ఉంటుంది, డైపర్ డ్రాయర్స్ అంటారు. డైపర్ పెద్దగా అవుతా ఉంటే ఇది కూడా పెద్దగా అవుతా ఉంటుంది. సిక్స్ పీసెస్ ప్యాక్ వస్తుంది ఇది మీకు. తర్వాత ఇది full sleeves vest, front open full sleeves vest పన్నెండు వస్తాయండి, డజన్ వస్తుంది. Dozen eight eight forty rupees పడుతుంది. ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది, ఎయిట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది హాఫ్ స్లీవ్స్ జబలా ఇది. ఓకే, ఇది నైన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి ఇది మీకు. తర్వాత ఇది కట్టేది జబలా వస్తుంది, సెవెన్ ట్వంటీ రూపీస్ డజన్ వస్తుంది అండి ఇది మీకు. నెక్స్ట్ వచ్చేసి రాజు గారు, ఇది బేబీ హెల్మెట్ ఉంటుంది, కింద పడితే పిల్లలు తగలకుండా ఉండడానికి ఇది అడ్జస్టబుల్ ఉంటుంది మీకు. ఓకే, చిన్నపిల్లల నుంచి మీకు ఒక టూ ఇయర్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది ఫీడింగ్ పిల్లో ఉంటుంది, మదర్ ఫీడింగ్ పిల్లో ఉంటుంది. వాళ్ళకి సిజరిన్ అయిన తర్వాత వంగలేరు కాబట్టి ఫీడింగ్ పిల్లోతో యూజ్ చేస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి ఇది మీకు సైడ్ బూస్టర్స్ విత్ పిల్లో ఉంటుంది, సైడ్ బూస్టర్స్ విత్ బెడ్ ఉంటుంది ఇది మీకు. ఓకే, ఇది దీనివల్ల ఏంటంటే పిల్లలు అటు ఇటు జరగకుండా ఉండడానికి ఇది పనికి వస్తుందండి. ఇందులో కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూద్దామండి, ఇది బెడ్ సెట్ ఉంటుంది. ఇది combo bed set, three piece combo bed. ఒకటి బెడ్ వస్తుంది, టూ బూస్టర్స్, ఒకటి హెడ్ పిల్లో, తర్వాత బేబీ క్యారియర్, తర్వాత మీకు బెడ్ విత్ నెట్ వస్తుంది. ఇది త్రీ పీసెస్ కలిపేసి ఫోర్టీన్ ఎయిటీ పడుతుందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది ప్రీమియం ఐటమ్, సేమ్ మీకు premium item hundred percent cotton material ఉంటుంది. వెనక బయట కాటన్ మెటీరియల్, లోపల కూడా మీకు ఫిల్లింగ్ కూడా చాలా మంచి స్మూత్ ఫిల్లింగ్ ఉంటుంది ఇది మీకు. ఇందులో eight to nine colours available ఉంటాయి ఎల్లప్పుడు మీకు. ఇది బెడ్ వస్తుంది, ఇది సైజ్ కూడా పెద్దది ఉంటుంది, దాంతో కంపేర్ చేసుకుంటే ఇది థిక్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇది మీకు బేబీ క్యారీ చేయడానికి ఇది కూడా మీకు చాలా మంచిగా కాటన్లో ఉంటుంది. ఇది మీకు up to six seven months eight months వరకు పనికి వస్తుందండి ఇది. తర్వాత ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నైంటీ పడుతుంది అండి ప్రీమియం ఐటమ్, అది ఫోర్టీన్ ఎయిటీ పడుతుంది. తర్వాత వచ్చేసి అండి ఇది బెడ్, రౌండ్ బెడ్ ఇప్పుడు నడుస్తుంది ఫ్యాన్సీగా. Round bed with net with hanging toys వస్తాయి. దీని తర్వాత నెట్ తీసేస్తే మీకు ఇలా మీకు పిల్లోస్, చాలా బ్యూటిఫుల్ పిల్లోస్. తర్వాత కొంచెం పెద్దగా అయితే పిల్లలు ఇట్లా మొత్తం ఇట్లా ఓపెన్ చేసేసి పెద్ద కూడా చేయొచ్చు అండి. దాని తర్వాత దీనికి నెట్ వస్తుంది. దాని తర్వాత దీంట్లో కలర్స్, ఇది త్రీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. బ్లూ, బ్లూతో పాటు ఒక నెట్ వస్తుంది. తర్వాత మీకు red, red and grey colour, దాంతోపాటు నెట్ వస్తుంది అండి ఇది మీకు. తర్వాత వచ్చేసి రాజు గారు ఈ బెడ్స్ ఉంటాయి, ఓన్లీ బెడ్ విత్ నెట్ ఉంటుంది. ఇది three fifty bed with net. ఇది వచ్చేసి four eighty bed with net. తర్వాత మీకు ఇది ఫైవ్ ఎయిటీ పడుతుంది. తర్వాత ఇది ఫైవ్ నైంటీ పడుతుంది విత్ నెట్ అండ్. ఇవన్నీ ఇందులో అన్నింటిలో కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. Eight forty with cotton with cotton ఇది. తర్వాత ఇది మస్లిన్ కాటన్లో ఇది మీకు twelve hundred and forty rupees పడుతుంది. తర్వాత బేబీ క్యారియర్స్ అండి. ఇది బేబీ క్యారియర్స్లో ఇది మీకు one eighty rupees, polyester mix ఉంటుందండి చాలా మీకు ఫార్టీ పర్సెంట్. దాంతో కాటన్ ఇది three fifty rupees, three eighty rupees, ఇది త్రీ ఎయిటీ రూపీస్, ఇది దీని తర్వాత ఇది ఫైవ్ నైంటీ రూపీస్, ఇది సిక్స్ సెవెంటీ రూపీస్. ఇది కాటన్ విత్ కాటన్ ఏదైతే కాంబో సెట్లో చూసారో అదే క్వాలిటీ. ఇది muslin cotton nine eighty rupees పడుతుంది అండి ఇది మీకు. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి బేబీ యాక్సెసరీస్ చూద్దాము. బేబీ యాక్సెసరీస్లో పౌడర్ పఫ్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా మంచిగా ఇది మొత్తం థ్రెడ్స్తో పాటు ఉంటుంది. ఇందులో మీకు రిఫిల్ చేసేది ఉంటుంది. తర్వాత ఫీడింగ్ బాటిల్స్ ఉంటాయి. ఇది ninety rupees, hundred and fifty rupees, hundred rupees. ఈ స్టీల్ బాటిల్స్ వన్ నైంటీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి, త్రీ నైంటీ వరకు ఉంటాయండి. ఇది గ్లాస్ ఫీడింగ్ బాటిల్, ఇది కింద పడినా సరే పగలకుండా ఉంటుంది. ఇది మొత్తం ఇది సిలికాన్ బాడీ ఉంటుంది. Ninety M L, sixty M L, one twenty, one fifty, two fifty M L ఉంటుంది మీకు. ఇది మీకు అన్ని ఫ్రూట్స్ వేసి తినిపించే ఉంటుంది. టీథర్స్ ఉంటాయి, నెయిల్ కటర్స్ ఉంటాయి, నెయిల్ ట్రిమ్మర్ ఉంటుంది. నెయిల్ ట్రిమ్మర్ ఇది nail trimmer two forty rupees nail trimmer అండి. తర్వాత ఇందులో సిప్పర్స్ వన్ ఫార్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. ఇందులో ఇది వన్ ఫార్టీ రూపీస్. ఇది సెరెలాక్ ఫీడర్, ఇది నోస్ క్లీనరు, తర్వాత కోమ్ అండ్ బ్రష్, సెన్సిబుల్ మీకు స్పూన్ ఉంటుంది, సెన్సిబుల్ స్పూను, ఇది సిలికాన్ స్పూన్ ఉంటుంది, టీథర్స్ ఉంటాయి, మెడిసిన్ డ్రాపర్ ఉంటుంది, ఇది ఫింగర్ పిల్లో, ఫింగర్ మీకు ఫింగర్ బ్రష్ ఉంటుంది, ఇది సూతర్ ఉంటుంది, సోప్ కేస్ ఉంటుంది. తర్వాత మీకు బాటిల్ క్లీన్ చేసే బ్రష్ ఉంటాయి. తర్వాత ఇది మీకు ఇట్లా పీపీ సౌండ్ వస్తూ ఉంటుంది, ఇది దెబ్బలు తగలకుండా ఉంటుందండి. తర్వాత ఇది మీకు మీమీ వైప్స్ ఉంటే సిక్స్టీ రూపీస్ మీమీ వైప్స్. తర్వాత వచ్చేసి మస్లిన్ కాటన్లో వచ్చేసండి, ఇది మస్లిన్ కాటన్ ర్యాపర్ అంటారు. ఇప్పుడు చాలా సమ్మర్ వస్తుంది కాబట్టి మొత్తం సమ్మర్లో యూజ్ అవుతూ ఉంటాయి మీకు. తర్వాత మస్లిన్ కాటన్ స్వెడల్స్ ఉంటాయి మీకు. Two pieces swaddles four eighty rupees, two pieces swaddles పడుతుంది మీకు. తర్వాత మీకు ఇది మస్లిన్ కాటన్ బ్లాంకెట్ ఉంటుంది. Muslin cotton blanket seven ninety, eight forty, nine ninety ఉంటుందండి. మస్లిన్ కాటన్లో ఇది మీకు టవల్స్ వస్తాయి, ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. మస్లిన్ కాటన్ బర్పింగ్ క్లాత్ అంటారు, ఇది త్రీ పీసెస్ వచ్చి ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది అండి ఇది మీకు. తర్వాత ఇది regular blankets, single layer regular blanket ఉంటుంది. ఇది మీకు త్రీ నైంటీ రూపీస్ పడుతుంది. ఇది మీకు టూ ఇయర్స్ వరకు పనికి వస్తుంది. తర్వాత అండి మీకు ఇది రాత్రిపూట గ్లో అవుతూ ఉంటుంది, ఇది మీకు నైట్ టైం గ్లో అవుతూ ఉంటుంది. తర్వాత ఇది బ్యూటిఫుల్గా imported blanket, double layer heart shapes ఉంటుంది, మీకు థౌజండ్ నైంటీ పడుతుంది. తర్వాత మస్లిన్ కాటన్ ర్యాపర్ స్వెడల్ అంటారు ఇది, ఇది చిన్న పిల్లలకి. ఇది ప్రీ వాష్ అయిపోయిన ఉంటుంది. తర్వాత ఇది బ్లాంకెట్ ఉంటుంది అండి మీకు. ఇది తర్వాత వచ్చేసి బేబీ క్యారియర్కి వద్దామంటే బేబీ క్యారియర్లో బేసిక్ మోడల్ ఇది సెవెన్ నైంటీ ఉంటుంది. ఇందులో మీకు హిప్ క్యారియర్ ఇప్పుడు నడుస్తూ ఉన్నది. Hip carrier nine eighty rupees నుంచి ఫోర్టీన్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు ఇలా చూస్తా ఇలా చూస్తూ ఉండండి. ఇది మీకు ఇది మీకు ట్వంటీ ఫైవ్ కేజెస్ వరకు వెయిట్ కెపాసిటీ ఉన్నది. థర్టీన్ నైంటీ పడుతుంది అది మీకు థర్టీన్ నైంటీ ఫోర్టీన్ ఎయిటీ అట్లా పడుతుంది. మీకు గిఫ్ట్ సెట్ వస్తుంది మీకు five forty five eighty rupees పడుతుంది. బేబీ బాతర్ వస్తుంది థర్టీన్ నైంటీ పడుతుంది. మాస్టర్ల బ్రాండ్ ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి. ఈ మాస్టర్లలో మీకు ఇది వచ్చేసి ఆటోమేటిక్ స్వింగ్ ఉంటుంది. ఆటోమేటిక్ స్వింగ్ ఇది థర్టీన్ థౌసండ్ అండి, ట్వెల్వ్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అండి. డిస్కౌంట్ తర్వాత నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మీకు రేట్స్లో ఏమన్నా ఉంటే మీకు అన్ని స్క్రీన్ షాట్ కొట్టి స్క్రీన్ షాట్ పెట్టి మీరు వచ్చి మళ్ళీ కంపేర్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ చెప్పింది ఒక రేటు, మీకు అందులో ఇచ్చేది ఒక రేటు, అట్లా ఏమి ఉండదండి. మీకు చాలామంది చెప్తూ ఉంటారు మీరు చెప్పింది చాలా ఐటమ్స్ చూపించినాము. ఇందులో మీకు హండ్రెడ్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ చూపించినప్పుడు మీరు కన్ఫ్యూజ్ కాకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మీరు తీసుకోండి వచ్చి. నెక్స్ట్ అండి ఇప్పుడు వచ్చేసి మీకు ఇదంతా మీకు ఇప్పుడు కాంబో సెట్ తయారు చేసాము. ఇది ఫస్ట్ టైం మన స్టోర్లో ఇది తయారు చేయడం. ఇది ఇది టోటల్ వచ్చేసి మీకు ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. టోటల్ ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. ఇది మీకు కాటన్ టవల్స్ ఉంటుంది. ఇది హుడెడ్ టవల్ ఉంటుంది. ఇట్లా మీకు జబ్లా ఉంటుంది. ఇది మీకు ఆ తర్వాత ఇది ఫైవ్ పీసెస్ వచ్చేసి మీకు లంగోట్ ఉంటుంది, ప్యాడెడ్ లంగోట్ ఉంటుంది. ఇది ఎయిట్ పీసెస్ నాప్కిన్ ఉంటుంది. ఇది షార్ట్స్ ఉంటాయి. ఇట్లా six pieces five pieces shorts ఉంటాయి. One two three four five six pieces shorts ఉంటాయి. ఫైవ్ పీసెస్ కట్టే జబ్లాస్ ఉంటాయి ఇందులో మీకు. ఇది three pieces top and bottom ఉంటుందండి. ఇది top and bottom three pieces three pairs ఉంటాయి. ఇది త్రీ పీసెస్ వచ్చేసి మిటన్ బుట్టి క్యాప్ సెట్ ఉంటుంది. వన్ టూ త్రీ పేర్స్ ఉంటాయి ఇందులో మీకు. ఇది త్రీ పీసెస్ బటన్ ఇది ఉంటుంది మీకు, బటన్ బిప్స్ ఉంటాయి. ఇది సిక్స్ పీసెస్ వచ్చేసి టూ త్రీ సిక్స్ పీసెస్ వచ్చేసి మీకు లంగోట్స్ ఉంటాయి. ఇది టూ పీసెస్ డ్రై షీట్ ఉంటుంది. వన్ టూ ఒకటి బ్లాంకెట్ వస్తుంది. టోటల్ కలిపేసి మీకు ఫిఫ్టీ పీసెస్ ఉంటాయండి మీకు. ఇందులో ఫిఫ్టీ పీసెస్లో మీకు రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ బేబీ ఉన్నప్పుడు అన్ని పనికి వస్తాయి. ఒక కిట్ లెక్క తయారు చేసుకుని వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు బై ఫోను కొరియర్లో ఎక్కడైనా మీరు తెప్పించుకోవచ్చు. ఇది ఇంటి దగ్గర ఉండి ఇది తెప్పించుకోవచ్చు. మిగతా ఐటమ్స్కి అయితే స్టోర్కి విజిట్ చేయాల్సి వస్తుంది. ఈ కాంబో సెట్స్లో మాత్రం మీరు బై ఫోన్ మీరు తెప్పించుకోవచ్చు అండి పేమెంట్ అయిన తర్వాత. తర్వాత వచ్చేసి ఇది మొత్తం రెగ్యులర్ ఒకటి మీకు ఇది థర్టీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. తర్వాత మీకు సేమ్ మస్లిన్ కాటన్లో వస్తాయి, కానీ ఇది థర్టీ పీసెస్ ఉంటాయి మస్లిన్ కాటన్. మస్లిన్ కాటన్ ఎందుకంటే ప్రీమియం ఉంటుంది కాబట్టి మస్లిన్ కాటన్లో పీసెస్ తక్కువ వస్తాయి. ఇది స్వెడల్ వస్తుంది. Two pieces hundred and ten by hundred and ten two pieces swaddle వస్తుంది. ఓకే, ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు. తర్వాత ఈ మూడు పీసెస్ టాప్ అండ్ బాటమ్ వస్తాయి మీకు. Top and bottom three pairs వస్తాయి. తర్వాత ఇది వచ్చేసి ఫైవ్ పీసెస్ నాప్కిన్స్ వస్తాయి, సింగిల్ లేయర్ నాప్కిన్స్ వస్తాయి. ఇది లంగోట్స్ వస్తుంది మీకు. ఇది ఫైవ్ పీస్ లంగోట్ వస్తుంది. ఇది ఫైవ్ పీసెస్ జబ్లా వస్తాయి, కట్టే జబ్లా వస్తుంది. ఇది సిక్స్ లేయర్స్ ఇంపోర్టెడ్లో మీకు నాప్కిన్ వస్తుంది, త్రీ పీసెస్ నాప్కిన్స్ వస్తాయి. తర్వాత ఇది ఒకటి బ్యూటిఫుల్గా ఉందండి, చాలా మంచిగా ఉంది చూడండి.
ఇది వచ్చేసి స్వేడల్ వస్తుంది. ఇది ర్యాప్ చేయడానికి టూ ప్లై స్వేడల్ ర్యాప్ చేయడానికి ఇట్లా ర్యాప్ చేసుకోవచ్చు. అన్నీ కలిపి థర్టీ పీసెస్ వస్తాయి. ఇది మస్లిన్ కాటన్ బ్లాంకెట్ అండి, బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. ఇది బ్లాంకెట్ వస్తుంది. కలర్స్ ఇందులో చూపించే కలర్స్ కాకుండా మీకు ప్రతి సెట్లో వేరు వేరు కలర్స్ ఉంటాయి. కలర్స్ మీరు చూపించిన కలర్ ఒకటి అండి, మీరు ఇచ్చిన కలర్ ఒకటి అనుకోకుండా మీరు తీసుకునేటప్పుడు మీరు స్క్రీన్ షాట్ పెట్టి తీసుకునేటప్పుడు స్క్రీన్ షాట్ పెట్టి కన్ఫర్మ్ చేసుకోండి మీకు ఏ కలర్ వస్తుంది అన్నాడు. ఇది cotton padded muslin cotton padded లంగోట్స్ five pieces. ఈ టోటల్ కలిపేసి మీకు థర్టీ పీసెస్ వస్తాయి, థర్టీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఫిఫ్టీ పీసెస్ వస్తాయి, మీకు థర్టీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఈ రెండింటికి మీకు ఆన్లైన్లో మీరు తెప్పించుకోవచ్చు, ఎక్కడి నుంచైనా ఏ ఊరు నుంచైనా ఎక్కడి నుంచైనా తెప్పించుకోవచ్చు అండి.
ఎక్కడ ఉంటుంది సార్ మన షాప్?
ఇది వచ్చేసి మీకు లోవర్ గ్రౌండ్ ఫ్లోర్ ఉందండి, B for baby Aziz plaza lower ground floor అండి. ఇది దగ్గరలో ఏంటంటే మీకు అఫ్జల్గంజ్కి దగ్గరలో ఉంటుంది ఇది మీకు రావడానికి. ఇది చూద్దామండి, బ్యాక్ ప్యాక్స్ అంటారు. ఇది మదర్ బ్యాగ్స్ ఉంటాయి. మదర్ బ్యాగ్స్ చాలా మోడల్స్ ఉంటాయి ఇందులో మీకు. ఇది ఫైవ్ ఎయిటీ నుంచి, ఇందులో ఫైవ్ ఎయిటీ నుంచి ఇదని కాదు, ఇది ఫైవ్ ఎయిటీ నుంచి మీకు ఫోర్టీన్ నైంటీ వరకు స్టార్టింగ్ ఉంది ఇందులో. ఇవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు చూసిన వీడియోలో మళ్ళీ నెక్స్ట్ టైం వస్తే అవి ఉంటాయో ఉండవో తెలియదు. ఇది చేంజింగ్ మ్యాట్. ఇది సైడ్ బ్యాగ్. ఇది ఇది థౌజండ్ నైంటీ పడుతుంది. ఇది క్లాసిక్ బ్యాగ్, ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటుందండి ఇది మీకు. తర్వాత ఇది థర్మాస్ పెట్టడానికి పనికి వస్తుంది. తర్వాత వేడిగా బాటిల్ పెట్టడానికి ఇది ఇన్సులేటెడ్ బాటిల్ ఉంటాయండి. దాని తర్వాత మదర్ బ్యాగ్స్లో వెరైటీ వస్తూ ఉంటాయండి మీకు. ఇందులో ఫైవ్ ఎయిటీ రూపీస్ నుంచి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఇందులో అవైలబుల్ ఉంటాయండి.